అమ్మగారు, ప్రపంచంలో నా అంత చాదస్తుడు లేడనుకున్నాను కానండి, మిమ్మల్ని చూస్తే నేనే నయం అనిపిస్తుందండి.
నార్మల్, ఏమిట్రా నా చాదస్తం?
లేకపోతే ఏంటి అమ్మగారు, ఈ రోజుల్లో చదువుకునే పిల్లలు ఇట్టాడి తింటారండి? ఏ స్ప్రూట్లో కేకులో చాకులు తింటారు కానీ. అందుకని ఓ పని చేస్తాను అమ్మగారు, సరాసరి చెరువు కట్టుకెళ్ళి అక్కడ కూకుని ఇవన్నీ శుభ్రంగా తినేసి కడుపు నిండా నీళ్లు తాగి చిన్నమ్మాయి గారి దగ్గరికి వెళ్ళి మీరు బాగున్నారని చెప్పేస్తానండి.
ఏంట్రా ఆ పని చేశావంటే వాతలు పెడతాను. నీ బుద్ధి తెలిసే ఇదిగో ఇందులో పెట్టాను, ఇవి తిను.
అయ్యగారు, అమ్మాయి గారికి ఏం చెప్పమంటారండి?
అందరూ బాగున్నారని బాగా చదువుకోమని చెప్పు.
బాగా చదువుకోమని చెప్పడం ఏంటంటే, బాగా చదువు చెప్పమని టీచర్లకి టీచర్లకి వార్నింగ్ ఇచ్చి వచ్చేస్తారండి.
ఏం చాలారా, అలాంటి పని చేయకు.
నేను ఎందుకు చెప్తానండి, ఊరికి అలా అన్నానండి. అమ్మో అమ్మా, ఒళ్ళు పెరిగింది కానీ బుద్ధి పెరగలేదురా నీకు. ఆ రాంబాబు గాడు అమ్మాయి గారిని బలవంతంగా తీసుకెళ్తాడా? సమయానికి నేను ఊళ్ళో లేకపోబడి సరిపోయింది కానీ ఉన్నట్టయితే ఒక శవం లేచిపోయింది.
మరి ఆ సమయానికి ఎక్కడ తెచ్చావు?
ఆ శవం నాదే అవుద్దని అనుమానం వేసి నా శవాన్ని నేనే కాపాడుకున్నా.
ఏడ్చావులే.
అమ్మాయి గారు కనపడరేంటబ్బా?
సచ్చినాడా, నీ నోరు పాడా, నీ దొంగతనానికి నా ఇల్లే కావాల్సి వచ్చిందంట సచ్చినాడా.
అయ్యో అయ్యో అయ్యో, ఎందుకు కొడతా?
నీ అమ్మ కడుపు మాడా, నీ కళ్ళు కాకులు బేక.
ఎందుకు పీకాలి?
నా మురుగులు ఎందుకు ఎత్తుకెళ్ళావరా?
నీ మురుగులు నేను ఎట్టుకెళ్ళానంటే?
ఈ సంచిలో ఏమన్నారా?
మురుకులు మురుగులు కాదమ్మా, మురుకులు.
ఆ మురుగులేరా? అబ్బా, ఆ మురుగులే తీయే.
అబ్బా చెప్తుంటే వినావు. మురుకులు కాదు, మురుగులు. అయ్యో అయ్యో చచ్చిపోతా.
సచ్చినాడా, నీ నోరు పాడా, ఆ మురుగులేరా?
అరే చెప్తుంటే వినండి.
పెడితే
అయ్యో అయ్యో ఏంటి అవ్వా చెప్తుంటే వినవు. అయ్యో అది అయ్యి మురుకులు. నోరు మూసుకుంటే సరిపోయిందా? ఎక్కడ తగులుతూ కూడా చూడకుండా కొట్టి
పానకాలు, నువ్వెప్పుడొచ్చా?
ఇంకా ఆలస్యంగా వస్తా నా శవాన్ని చూసేదానివమ్మా. ఈ ముసలమ్మ మురుగులు పోయినాయి అంటే ఇరక్కొట్టి ఏం గుర్తు ఉడుకుతుందో.
ఇతను పానకాలని మా ఇంట్లో పనివాడు.
ఆ మాట ముందే చెప్పి ఏడవచ్చుగా.
చెప్పిందాక నువ్వు ఎక్కడ ఊరుకున్నావమ్మా? మనిషిని చంపేద్దామన్న ఉత్సాహమే తప్ప ఇంత వయసు వచ్చినా మానవత్వం ఎక్కడ ఏడిసింది నీకు?
ఎక్కడో పొరపాటు జరిగిందిలే అయ్యా.
ఇది పొరపాట? పొరపాటు అయితే ఇన్ని పీకులు పీకా ఉంటే మామూలుగా అయితే ఇంకెన్ని కొట్టేదానివో.
నువ్వు కాళ్ళు కడుక్కోవా?
నేను కడుక్కోకూడదు అన్నా. నువ్వు కాళ్ళు కడుక్కోకపోతే దరిద్రం, నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం. అదొక కథలే.
బామ్మ, వాడి కంచం పెట్టి రెండు ముద్దలేయండి.
అది తెచ్చేదైతే పెద్ద కంచం తీసుకురమ్మా, శుభ్రం కలుపుకొని తినడానికి బాగుంటది.
అయితే కంచం ఎందుకు? పెద్ద మంచం వేసి దాని మీద గోనిపట్ట వేసి వడ్డించండి. పంది పిల్ల దొర్లుతూ తింటాడు.
చేపల వేపుడు ఎక్కడ?
ఇదిగో
ఏమిటిది?
చేప.
ఇది చేప. చేపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలసల కాగే నూనెలో కరకరకలాడేటట్టు వేయించేదానివి. ఈరోజు అసహ్యంగా చేశావు. దీన్ని వేపుడు కూర అనరు, ఏడుపు కూర అంటారు.
ఈ పూట నేను వంట చేయలేదురా. పాపం ఏమీ పని లేకుండా ఊరికినే ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పెళ్ళే చేసింది.
ఓహో, నలమహారాజు కథలు చెప్పడం తెలుసు, చేపల వేపుడు ఎలా చేయాలో తెలియదా? ఎంతలో ఉండాలో అంతలో ఉండు. మళ్ళీ వంట గింట అన్నావో కోళ్ళు చేతులు ఇరిచేస్తాను నీ.
ఎందుకురా ఆ పిల్లనట్టా భయపెడతావు?
విన్నాం సార్.
ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చుగా.
హే భగవాన్, ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
నిజంగానా? అయితే బాగా తిను, తిన్న తర్వాత నేనే చంపేస్తాను.
వండిన కూరంతా మీరే తినేశారు. తినక ముందు నన్ను ఎందుకు తిట్టాలి? ఆ తర్వాత మాకు కూడా మిగలకుండా కూరంతా ఎందుకు తినాలి?
కొట్టారంటండి.
పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చిపెట్టారనుకో, ముందు వెనక ఆలోచించకుండా మింగేయడమేనా? మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళేం తినాలి?
ఆడు సరే, నీ బుద్ధి ఏమైంది?
ఒరే, ఏదేమైనా సరే దాన్ని చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు.
కరెక్ట్ అండి.
ఏది కరెక్టు?
మీరు దేనికి కొట్టకుండా ఉంటారో అది కరెక్ట్ అండి.
అన్ని పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది? అవునే చోద్యం. ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే నన్ను వదలండి రా, నన్ను వదిలేయండి రే.
ముహూర్తం మించిపోతుంది, తీసుకురండి అయ్యా.
ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవా, పెద్దవాడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సవ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
ముక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసల్ది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అదంతసేపా?
అయ్య బాబాయ్,
ఒరే ఒరే నన్ను వదలండి రే, ఒరే ఒరే నన్ను వదిలిండ్రా, హ్యాపీగా పేకాడుకుంటాను.
పద పద పద
ఒరే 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 నన్ను వదలండి రే, ఒరే ఒరే వదిలేయండి రే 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 ఒరే వదిలేయండి రా రే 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 రే
పద.
ఏంటయ్యా మరి చిన్న పిల్లగాళ్ళగా?
అందరూ చూస్తున్నారు బాగోదు, వదిలేయండి. ఒరే నాకు వద్దురా రే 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 నాకు నాకు ఈ కష్టాలు రే వద్దురా రే వదిలేయండి రా వదిలేయండి రా.
అది అమ్మా పట్టు.
రే రే వదలండి రే రే రే.
ఏంటి బావా ఇంత ఆలస్యం?
ఏమే అనుకున్నది సాధించాను, నీ కొళ్ళు పొగరుగా ఉందా? నిన్ను జజ్జనక జనక చేసేస్తా.
ఏమన్నా చే, రా బావా దగ్గరికి.
నేను రాను.
ఇలాగే మా ఊళ్ళో ఒకటి పెళ్లి చేసుకుని పెళ్ళాన్ని దగ్గరకు రానీకపోతే ఊరంతా పెళ్లి కొడుక్కి గాజులు పువ్వులు పంపారంట.
అయితే మీ ఊరెళ్ళి ఆ పంపినోళ్ళ కాళ్ళు చేతులు విరిచేస్తాను. ఏమే నాతో పెట్టుకోకు.
అబ్బా, నువ్వు అలా ఏమేమంటుంటే అలాగే హత్తుకుపోవాలనిపిస్తుంది.
అనిపిస్తుందా? తాకి చూడు ఏం చేస్తాను.
ఏం చేస్తావు?
ఒంటి మీద చెయ్యేసి చూడు ఏం చేస్తాను.
ఏసేదా?
ఏయ్
బామ్మ, అందరూ చెరువు కాడ చేపలు కడిగితే మనోళ్ళంటే చేపలు కడుగుతున్నారు.
ఆ మాత్రం తెలివి నీకుంటే మీ ఆవిడ ఎప్పుడో నెలదప్పేది.
ఆ చేపలు కడగగానే నెల తప్పేస్తారేటే.
చేపలు కడగటం కాదురా పిచ్చి సన్నాసి, హల్వా మల్లెపూల మహత్యం. నువ్వు కూడా మీ ఆవిడ్ని చాప మీద కూర్చోబెట్టి హల్వా తినిపించి మల్లెపూలు తలలో పెట్టి చూడు, మూడు నెలలు తిరగకుండానే వాంతులు చేసుకుంటుంది.
ఏంటి అలవానా?
కాదురా సత్యనాడ, ఇది
ఓ
అయినా ఇంతే.
చాప మల్లెపూలు హల్వా, చాప మల్లెపూలు హల్వా. కొసలేవయ్యా.
ఒరే నాగన్న, చాలా చిత్రంగా ఉందే. ఇంత పెందలాడే ఊరు జనమంతా నిద్రపోయారు, కారణమేందిరా?
మొత్తం మీద బామ్మను మస కొట్టి వచ్చేసాం. ఈ రోజే నా వీపుతవుతావా?
అబ్బా, అంతమంది ముందు ఎలా తోమనండి?
పిచ్చి మొహమా, ఇంత పొద్దున్నే ఎవరో వచ్చుండ్రు, మనం తప్ప. ముందుగా నువ్వు నా వీపుదాం, ఆ తర్వాత నేను వీపుదాం.
ఐదు రూపాయలకి హల్వా ఇవ్వండి.
నువ్వు తప్పుకోరా, ముందు నాకు ఇవ్వండి.